చెబుతున్నారు. తర్వాత శ్లోకంలో కనుక వెళ్ళినట్లయితే ఈ శ్లోక విశేషతత్వాన్ని ఒకసారి తెలుసుకోవాలి. అదేమిటంటే స్త్రీలకు వచ్చేటువంటి సకల రోగాలను, సకల వ్యాధులను నివారింపజేయగలిగేటువంటి అద్భుత స్తోత్రం. ఈ శ్లోకాన్ని నిరంతరము పఠిస్తూ ఉండాలి. ఈ శ్లోకాన్ని పఠించుకుంటూ ఉండేటువంటి సమయంలో వీలైనంత పసుపు కుంకాల్ని పంచుకుంటూ ఉండడం, గాజుల్ని పంచుకుంటూ ఉండడం అనేటువంటిది కనుక స్త్రీలు చేసినట్లయితే విశేషమైనటువంటి రోగ విముక్తి లభిస్తుంది. అది అంతర్రహస్యం. తర్వాత శ్లోకంలోకి వెళ్దాం. నిమేషోన్మేషాభ్యాం ప్రళయముదయం యాతి జగతి తవేత్యాహుస్సంతో ధరణిధర రాజన్యతనయే త్వదున్మేషాజ్జాతం జగదిదమశేషం ప్రళయతః పరిత్రాతుం శంకే పరిహృత నిమేషా స్థవదృశః. ఇది 55వ శ్లోకంగా మన కళ్ళ ముందుకు వచ్చింది. ఈ శ్లోకానికి నమస్కరించుకుంటే అంటువ్యాధులు సమసిపోయేలా చేసేటువంటి అద్భుతమైనటువంటి శ్లోకం ఈ శ్లోకం. ఎటువంటి అంటువ్యాధి అయినా సరే శ్లోకాన్ని పట్టుకుంటే తగ్గిపోతుంది. అటువంటి శ్లోకం. ఇక్కడ అమ్మవారిని ఎలా వర్ణిస్తున్నారు అంటే పర్వతరాజపుత్రి అన్నారు. పర్వతరాజపుత్రి అయినటువంటి పార్వతీదేవికి నమస్కరించుకుంటూ, అమ్మ నీ కళ్ళు మూయడం వలన, నీ కళ్ళు తెరవడం వలన జగత్తు ప్రళయము, జగత్తు సృష్టి ఈ రెండు కూడా నిరంతరము జరుగుతూ ఉన్నాయి. అదే లలితా సహస్రనామంలో చెప్తారు, ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళ్యై నమో నమః అని నామం ఉంటూ ఉంటుంది. ఆ నామాన్ని ఇక్కడ భాష్యస్వరూపంగా తీసుకున్నట్లయితే, అమ్మ నీ కళ్ళు మూయడం ద్వారా ప్రళయము, అదే కళ్ళను తెరవడం ద్వారా సృష్టి నిరంతరము కూడా జగత్తులో జరుగుతూ ఉంటుందని సత్పురుషులందరూ కూడా చెబుతూ ఉంటారు. కానీ నీవు సృష్టించినటువంటి జగత్తుని పరిపాలించడం కోసం, కాపాడడం కోసం నీ కనులు నువ్వు మూసివేయడం మానేసావు. ఇవి ఎలా ఉన్నాయి? విరిసి విరిగినట్లుగా ఉన్నటువంటి కలోపు ఎలా ఉంటుందో అలా నీ కనులు ఎలా ఉన్నాయట? ఉన్మేష నిమిషోత్పన్న అంటే మూసి వ్రాలి లేవడం అంటే మళ్ళీ తెరుచుకోవడం అనేటువంటి విభాగం నుంచి బయటికి వచ్చి అర్ధనిమీలిత నేత్రాలుగా ఉండిపోయి సర్వకాలము జగత్తును అట్లా పరిరక్షిస్తూ చూస్తూ ఉంటాయట. ప్రళయకాలం ఆసన్నమైనప్పుడు ఈ రెండు కూడా తపోస్వరూపంలోకి వెళ్ళి కళ్ళు మూసుకుంటాయట. అప్పుడు ప్రళయం సంభవిస్తూ ఉంటుంది. ఆ ప్రళయం సంభవించిన తర్వాత నువ్వు ఎప్పుడైతే మళ్ళీ తపోస్వరూపాన్ని చాలించి మళ్ళీ యోగ స్వరూపాన్ని పొందుతావో కళ్ళు మళ్ళీ తెరుచుకుంటూ ఉంటాయి. ఈ తపో యోగ స్వరూపాలకి ప్రాతిపదికగా కళ్ళు మూసుకోవడం తెరుచుకోవడం జరిగితే కళ్ళతో నిరంతరము జగత్తుని కాపాడడం అనేటువంటి దివ్య దృష్టితో జగత్తునంతటిని కూడా కాపాడుతూ ఉండేటువంటి మా యొక్క శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి స్వరూపానికి ప్రాతిరూపంగా నీ యొక్క రూపాన్ని మేము దర్శిస్తున్నాము అని చెప్తూ ఉంటారు. అలాగే ఇందులో ఇంకొక అంతరహస్యాన్ని చెప్పారు శంకరాచార్య వారు, జాగ్రత్తగా పట్టుకోవాలి. ఉన్మేష నిమిషోత్పన్న అన్నారు. మేషరాశి నుంచి మొదలెట్టుకుని మీనరాశి వరకు ఏ రాశులైతే ఉన్నాయో ఆ రాశులకి ఒక్కొక్క రాశికి ఇన్నిన్ని నక్షత్రాలు ఇన్నిన్ని పాదాలు అని ఏవైతే విభజన చేయబడి ఉన్నాయో ఆ రాశులు నక్షత్రాల వల్లే కదా మన యొక్క భవిష్యత్తు, ఇప్పుడు మనం అనుభవించేటువంటి కర్మలు, అనుభవించవలసినటువంటి కర్మలన్నీ కూడా ప్రతిపాదింపబడుతూ ఉంటాయి. కనుక మన యొక్క జాతకాన్ని బాగు చేసుకోవాలంటే ఈ శ్లోకాన్ని బాగా చదువుకో, అదే అంతర్రహస్యం. అమ్మ నీ యొక్క కంటిని, నీ యొక్క చూపుని నిరంతరము ఎవరైతే తమ మనస్సుల యందు నిబిడీకృతం చేసుకుని నిరంతరము వాటిని దర్శిస్తూ ఉంటారు, అలాగే నీ యొక్క చూపుకు సంబంధించినటువంటి ఈ శ్లోకాల్ని నిరంతరం ఎవరైతే చదివితే రుణంగా చదువుకుంటూ ఉంటారో అటువంటి వారికి సమస్తమైనటువంటి జాతకపరమైనటువంటి దోషాలన్నీ కూడా కొట్టుకుపోతాయి. ఇంకా వాడు ఎటువంటి ప్రత్యామ్నాయాలు చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. కేవలం ఈ శ్లోకాన్ని కూర్చుని చదువుకోవడం ద్వారా అమ్మ నీ కనులు మా యొక్క ప్రారంధ స్వరూపాన్ని అంతటినీ కూడా పటాపంచలు మొత్తం దగ్ధం చేసేస్తుందనేటువంటి నా నమ్మకంతో ఎవడైతే పూనికతో కూర్చుంటాడో అటువంటి వాడికి జీవితం బాగుపడుతుంది, అందులో ఎటువంటి సందేహము లేదు చెప్పేస్తున్నారు శంకరాచార్య వారు. జాతకాలు ఎంతవరకు నువ్వు పట్టుకోవాల్సిన దాన్ని పట్టుకోకుండా పట్టుకోక్కర్లేని దాన్ని పట్టుకున్నంతసేపు జాతక ప్రభావం నీ మీద పడుతూ ఉంటుంది. పట్టుకోవాల్సిన దాన్ని పట్టుకున్నావు, పట్టుకోక్కర్లేని వాటి వైపు కనీసం దృష్టిని కూడా మరల్చకుండా ఉన్నావు, నువ్వు బాగుపడిపోయినట్లే లెక్క. ఆ బాగుపడడం కోసమే నీ చేతి యందు ఉన్నటువంటి రేఖలు కావచ్చు, నీ యొక్క జాతక చక్రంలో ఉండేటువంటి గడుల్లో ఉండేటువంటి నక్షత్రాల యొక్క గమనాలు కావచ్చు, ఇవన్నీ కూడా నిన్ను నిర్దేశిస్తూ ఉంటాయి. వాటి నిర్దేశకత్వంలో నువ్వు ఉన్నంతసేపు వాటికి లొంగి ఉంటావు. వాటిని నిర్దేశించేటువంటి అమ్మవారి పాదాలు పట్టుకున్నావు, వాటికి ఇంకా ఎట్టి పరిస్థితుల్లో నిన్ను శాసించేటువంటి హక్కు లేదు. అటువంటి స్థితిని పొందు, ఉన్నటువంటి మూలతత్వాన్ని పట్టుకో. పెద్దలు చెప్తూ ఉంటారు, మూలతత్వాన్ని పట్టుకో. ఆ మూలతత్వాన్ని పట్టుకున్నావు, ప్రపంచంలో బాహ్యంగా నిన్ను శాసించేటువంటి విధానాలు ఏవి కూడా నీ ముందు పని చేయకుండా అయిపోతాయి. అటువంటి స్థితిగతుల్ని మాకు అనుగ్రహించేటువంటి ఆ తల్లికి, అటువంటి శ్లోకాల్ని మాకు ఇచ్చినటువంటి శంకరాచార్య వారికి నిరంతరం ఎన్ని నమస్కారాలు చేసుకుంటే ఈ రుణం తీరుతుంది. మాకు ఇంత కష్టాన్ని తొలగిస్తున్నటువంటి ఈ జన్మరాహిత్య విషయాన్ని మాకు ఇంత తేలికగా అందిస్తున్నటువంటి ఈ శ్లోకాలను ఇచ్చినటువంటి శంకరాచార్య వారికి ఎంత ప్రణిపాతం చేస్తే మన యొక్క ఈ రుణం తీరుతుంది. కనుక ఈ శ్లోకాలకు నమస్కరించుకొని నిరంతరము శాస్త్రంలో చెప్పినటువంటి విధానంలో ఈ శ్లోకాల్ని కనుక స్మరించుకుంటూ ధ్యానిస్తూ జపించడం ద్వారా కలిగేటువంటి ఆ ఫలితాన్ని పొంది దానివల్ల సన్మార్గంలో భగవతిని పొందడము, భగవతిని చేరుకోవడం అనేటువంటి విధానంలోకి వెళ్ళడమే తప్ప అన్యమైనటువంటి ఏ విషయంగానూ మనం ఆ రుణాన్ని తీర్చుకోలేము. కనుక ఆ ఋషి అయినటువంటి శంకరాచార్య వారికి నమస్కారం.